లెటర్ ఆర్కి సంఖ్యాబలం 9, పైథాగరస్ 2, చాల్డిన్. సో are వాళ్ళకి రైజ్ ఉంటుంది, ఫాల్ ఉంటుంది. They have good ups, good falls. Like Mahesh Babu brother Ramesh Babu, hero Rajesh, Rajasekhar గారు టాప్ నుంచి పడిపోవడం, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంటల్ డెత్. సో ఇంకా మన హృదయంలో నిలిచిపోయారు, but he is no more. Are వాళ్ళకి రంగనాథ్ సూసైడ్ చేసుకున్నారు. ఆర్ లెటర్కి 2 9 వల్ల బ్యాలెన్స్ ఉండదు. మంచి మనసు ఉంటుంది, అలాగని 9 వల్ల గట్టిగా కూడా ఉండగలరు, 2 వల్ల సాఫ్ట్గా ఉండగలరు. అంటే రెండు రకాలుగా ఉండగలరు, సాఫ్ట్గా ఉండగలరు, మొండిగా గట్టిగా ఉండగలరు. ఆరులో నంబర్ బాగుంటే వీళ్ళెవరు ఆపలేరు. లైక్ రిలయన్స్ నంబర్ బాగుంది, ఆపే శక్తే లేదు. టోటల్ నెంబర్ 25 అండ్ 40 మంచి నంబర్స్ ఉన్నాయి. 6 ఉండి 12 ఉన్నా, 13 ఉన్నా, 16 ఉన్నా, 18 ఉన్నా, 19 ఉన్నా, 27 ఉన్నా, 31 ఉన్నా, 33, 36 ఉంటే డబ్బు లైఫ్లో కష్టాలు ఎక్కువ ఉంటాయి. సో ఆరు వాళ్ళు పేరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. రాంగ్ నంబర్ ఉంటే ఆ పేరులో చిన్న మార్పు చేసుకోవాలి. సో ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరు ఎలా ఉందో ఇలా ఫోన్లో చెప్తామని ఎవరు చెప్పరండి. నేను గత 7 ఏళ్లగా మీ పేరు ఎలా ఉందో రిప్లైలు ఇస్తున్నాను, కొన్ని లక్షల మందికి ఇచ్చాను. సో మీ full name, calling name, date of birth నా personal WhatsApp number 9951197198, 9951197198, లేదా స్క్రీన్లో కనిపించే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. ఒక్క నంబర్కే చేయండి. 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే చాలా బాగుందని ఇస్తాను. బాగలేకపోతే ఏ నంబర్ బాగలేదు, దానివల్ల మీకు వచ్చే కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి వివరిస్తాను. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను.